Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ధీరజ్, ప్రేమ ఇద్దరూ కలిసి కళ్యాణ్ని వెతకడానికి ఇక ఇంట్లో నుంచి బయలుదేరతారు. సాయంత్రం అవుతుంది. ధీరజ్, ప్రేమ ఇంకా ఇంటికి రాకపోవడంతో రామరాజు, వేదవతి చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే తిరుపతి వేదవతి దగ్గరికి వచ్చి, ఏంటక్క ఎందుకు మీరు అలా కంగారు పడుతున్నారు అనగానే అప్పుడు వేదవతి, ఒరేయ్ ఈరోజు ప్రేమ ధీరజ్ ఏదో ఎగ్జామ్ ఉందని ఉదయాన్నే వెళ్ళారు, కానీ ఇంత టైం అవుతున్నా ఇంకా ఇంటికి తిరిగి రాలేదురా, నాకేదో భయంగా ఉంది అని వేదవతి అంటుంది. అప్పుడు తిరుపతి, లేదక్క ప్రేమ పక్కన ధీరజ్ ఉన్నాడు కదా, వాళ్ళకి ఏమీ కాదు, నువ్వు సైలెంట్గా ఉండు, ఎందుకు భయపడుతున్నావు అని చెప్పి ఇక తిరుపతి అంటాడు. ఇక భద్రావతి బయటికి వచ్చి చూసేసరికి ఇక వేదవతి కంగారు పడడం చూసి భద్రావతి, ఒరే తిరుపతి ఇట్రా అనగానే అప్పుడు తిరుపతి భద్రావతి దగ్గరికి వచ్చి, ఏంటి పెద్దక్క అనగానే అప్పుడు భద్రావతి, ఏంట్రా ఏమైంది, ప్రేమ 2 రోజుల నుంచి కనబడడం లేదు, ఎక్కడికి వెళ్ళిందిరా అని భద్రావతి అంటుంది. అప్పుడు తిరుపతి, ఏమో అక్క, ధీరజ్ ప్రేమ ఇద్దరూ కలిసి ఎక్కడికో వెళ్ళారు, కానీ ఇంకా ఇంటికి తిరిగి రాలేదు, అందుకే చిన్నక్క కంగారు పడుతుంది అని తిరుపతి అంటాడు. అప్పుడు భద్రావతి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇదేంటిరా ఇద్దరు కలిసి వెళ్ళి ఇంటికి రాకపోవడమేంటి, మరి పోలీస్ కంప్లైంట్ ఏమైనా ఇయ్యపోయారా అని భద్రావతి అంటే అప్పుడు తిరుపతి, లేదక్క ప్రేమ పక్కన ధీరజ్ ఉన్నాడు కదా, ధీరజే ప్రేమని భద్రంగా ఇంటికి తీసుకువస్తాడు అని తిరుపతి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక భద్రావతికి వెంటనే ఒక ఆలోచన వస్తుంది. ఒకవేళ ఈ విశ్వగాడు ధీరజ్ని ఏమైనా చేశాడా ఏంటి అని చెప్పి భద్రావతి కంగారు పడుతూ వెంటనే ఒరే విశ్వ అని పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న విశ్వ వెంటనే భద్రావతి దగ్గరికి వచ్చి ఏంటత్తా అనగానే అప్పుడు భద్రావతి, ఒరే విశ్వ, ధీరజ్ ప్రేమ ఇంకా ఇంటికి రాలేదని తెలిసింది, నువ్వేమైనా ధీరజ్ని చేశావా అని భద్రావతి అనేసరికి అప్పుడు విశ్వ, లేదత్తా, ఆ రోజు నేను ధీరజ్ని చంపాలని చూశాను, కానీ ప్రేమ అక్కడికి వచ్చి ధీరజ్ని చంపిన మరుక్షణమే నేను ప్రాణాలతో ఉండనని ప్రేమ నాతో చెప్పింది. ఆ మాటలు ఇంకా గుర్తుపెట్టుకున్నాను. ధీరజ్ని చంపేస్తే నా చెల్లెలు కూడా ప్రాణాలు విడిచేస్తుంది, అందుకే ఆ భయంతో నేను ధీరజ్ని ఏమీ చేయలేదక్కా అని విశ్వ అంటాడు. ఆ మాటలు విన్న భద్రావతి, ఎలారా ఇప్పుడు ఈ ధీరజ్ ప్రేమ ఇద్దరూ కలిసి ఎక్కడికి వెళ్ళారు, 2 రోజులు అవుతున్నా ఇంకా ఇంటికి రాపోవడం ఏంటి, నాకేదో భయంగా ఉందిరా అని భద్రావతి అంటుంది. ఆ మాటలు విన్న విశ్వ కూడా కంగారు పడుతూ ఉంటాడు. ఎలాగత్తా, పద వెంటనే ధీరజ్ ప్రేమ ఎక్కడ ఉన్నారో చూద్దాం అని చెప్పి ఇక వెంటనే ధీరజ్ భద్రావతి ఇద్దరూ కూడా తన కార్ తీసుకొని ధీరజ్ని ప్రేమని వెతకడానికి ఇక అలా బయలుదేరుతూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరి ఫోటో చూపిస్తూ వీళ్ళెక్కడైనా మీకు కనిపించారా అని అడుగుతూ ఉంటే ఇక ఎవరు కూడా లేదమ్మా, వీళ్ళని మేము ఎక్కడా చూడలేదు అని వాళ్ళు చెప్తూ ఉంటారు. ఆ మాటలు విన్న భద్రావతి, ఎలారా వీళ్ళ ఫోటోని చూయించి అడిగినా కూడా ఎవరు వీళ్ళ గురించి చెప్పడం లేదు, వీళ్ళు ఎక్కడికి వెళ్ళారో ఎలా తెలుస్తుందిరా అని చెప్పి ఇక భద్రావతి అంటూ ఉంటే ఇక విశ్వ మాత్రం, అత్త నాకొకటి గుర్తుకు వచ్చింది, ప్రేమ ఫ్రెండ్కి ఫోన్ చేస్తే ప్రేమ ఎక్కడికి వెళ్ళిందో తెలిసిపోతుంది కదా అని చెప్పి విశ్వ వెంటనే తన ఫోన్ తీసి ప్రేమ ఫ్రెండ్కి ఫోన్ చేస్తాడు. ఇక ప్రేమ ఫ్రెండ్, ఎవరిది ఈ అన్నోటెడ్ నెంబర్ నుండి నాకు కాల్ వస్తుందేంటి అని చెప్పి వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరండి అనగానే అప్పుడు విశ్వ, చూడండి నేను ప్రేమ అన్నయ్యని మాట్లాడుతున్నాను, ప్రేమ ఏమైనా మీ దగ్గరికి వచ్చిందా అని విశ్వ అంటాడు. అప్పుడు ఆవిడ, లేదన్నయ్య అసలు ప్రేమ ఎక్కడికి వెళ్ళిందో తెలుసా అని తన ఫ్రెండ్ అనేసరికి అప్పుడు విశ్వ, చెప్పమ్మా నా చెల్లెలు ఎక్కడికి వెళ్ళింది నిజం చెప్పు అనగానే అప్పుడు ప్రేమ ఫ్రెండ్ మాత్రం, చూడన్నయ్య అసలు ప్రేమ ధీరజ్ ఇద్దరూ ప్రేమించుకోలేదు, పెళ్లి చేసుకోవాలనుకోలేదు, కానీ ప్రేమ కళ్యాణ్ అనే అబ్బాయిని ప్రేమించింది, పెళ్లి చేసుకోవాలనుకుంది, కానీ ఆ కళ్యాణ్ మాత్రం డబ్బు నగలు తీసుకొని ప్రేమని మోసం చేసి పారిపోయాడు. ఇక ఆ నగలు ఇవ్వమని ఆ భద్రావతి గారు రామరాజు మీద కేసు పెట్టడంతో ఆ నగలు తేవడానికి ప్రేమ ధీరజ్ ఇద్దరూ కూడా కళ్యాణ్ కోసం ఏదో ఊరికి వెళ్ళిపోయారు. అతన్ని తీసుకువచ్చి ఆ నగలు మీకు అప్పజెప్పాలని ఇద్దరూ వెళ్ళారు అని తన ఫ్రెండ్ చెప్పేసరికి ఇక విశ్వ ఒక్కసారి షాక్ అవుతాడు. ఏంటమ్మా నువ్వు చెప్పేది నిజమా అనగానే అప్పుడు ఆవిడ మాత్రం, అవునన్నయ్య నేను నిజం చెప్తున్నాను, ప్రేమ ఫ్రెండుని చెప్తున్నాను అని చెప్పి అంటుంది. ఇక వెంటనే విశ్వ, అత్త మనం తప్పు చేశాము, అసలు ధీరజ్ ఎలాంటి తప్పు చేయలేదు, ప్రేమ కళ్యాణ్ అనే అబ్బాయిని ప్రేమించింది, అతని చేతిలో మోసపోయింది, ఆ నగలు ఆ కళ్యాణ్ గాడే తీసుకొని పారిపోయాడట, వాణ్ణి వెతకడానికే ఇప్పుడు ధీరజ్ ప్రేమ ఇద్దరూ కూడా ఆ ఊరికి వెళ్ళారట. పదత్త వెంటనే ధీరజ్ని నా చెల్లెల్ని ఎక్కడ ఉన్నా కాపాడి ఇంటికి తీసుకువద్దాం అని చెప్పి ఇక విశ్వ భద్రావతి ఇద్దరూ కూడా ధీరజ్ దగ్గరికి బయలుదేరుతూ ఉంటారు. ఇక విశ్వ మాత్రం ప్రేమ మీద ఉన్న ప్రేమతో కారు డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాడు. అలా కాస్త దూరం వెళ్ళాక విశ్వ కారు అదుపు తప్పి ఒక చెట్టుకు గుద్దుకుంటుంది. దాంతో భద్రావతి విశ్వాకి బాగా దెబ్బలు తగులుతాయి. ఇక విశ్వ మాత్రం రక్తపు మడుగులో పడి కొట్టుకుంటూ ఉంటాడు. అది చూసిన భద్రావతి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఒరే విశ్వ లేవరా లేరా అని చెప్పి భద్రావతి అంటూ ఉంటే ఇక పక్కన ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చి ఏంటమ్మా ఏం జరిగింది అనగానే అప్పుడు భద్రావతి, చూడండి ఇతను నా మేనల్లుడు, నా మేనల్లుడిని వెంటనే హాస్పిటల్ తీసుకెళ్ళి కాపాడండి ప్లీజ్, మీకు దండం పెడతాను అని భద్రావతి అంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే ధీరజ్ ప్రేమ అటుగా వెళ్తూ అక్కడ ఎవరికో యాక్సిడెంట్ అయినట్టు తెలుసుకుంటారు. ఇక దాంతో వెంటనే ధీరజ్, ప్రేమ అక్కడికి ఎవరో యాక్సిడెంట్ అయింది, వెళ్ళి చూద్దాం పదా అని చెప్పి ఇక ఇద్దరు కూడా అక్కడికి వెళ్ళి చూసేసరికి అక్కడ ఉన్నది ఎవరో కాదు, భద్రావతి విశ్వ. విశ్వాని చూసిన ప్రేమ మాత్రం ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇక వెంటనే ఏంటత్తా మీరు ఇక్కడికి రావడం ఏంటి, అన్నయ్యకి ఇలా యాక్సిడెంట్ జరగడం ఏంటి అని ప్రేమ చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విన్న భద్రావతి, అమ్మా ప్రేమ, ధీరజ్ గురించి అసలు నిజం తెలుసుకున్నాం, అందుకే మీకోసం మిమ్మల్ని వెతకడానికి ఈ ఊరుకు వచ్చాం. కానీ వీడు నీ మీద ఉన్న ప్రేమతో కారు డ్రైవ్ చేసుకుంటూ అదుపు తప్పి చెట్టుకు గుద్దుకుందమ్మా, అందుకే అన్నయ్యకి యాక్సిడెంట్ అయింది, పదమ్మా వెంటనే అన్నయ్యని హాస్పిటల్లో జాయిన్ చేద్దాం అని చెప్పి అనగానే ఇక ధీరజ్ పద పెద్దమ్మ అని చెప్పి ఇక వాళ్ళని హాస్పిటల్కి తీసుకువెళ్తూ ఉంటారు. ఇక ధీరజ్ అలా ఇద్దరిని హాస్పిటల్కి తీసుకువెళ్తూ ఉంటే భద్రావతి ధీరజ్ వైపు చాలా ప్రేమగా చూస్తూ తన మనసులో, ఒరే ధీరజ్, నువ్వు ఏ తప్పు చేయలేదురా, కానీ మీ నాన్న మీద ఉన్న కోపంతో నువ్వు తప్పు చేశావని నిన్ను నా మేనకోడల్ని ఇద్దరినీ శాశ్వతంగా విడదీయాలని చూశాను. కానీ నువ్వు ఇంత మంచివాడవని తెలిసాక నేను చేసిన పనులను చూస్తుంటే నాకే అసహ్యంగా ఉందిరా అని చెప్పి భద్రావతి అనుకుంటూ ఉంటుంది. ఇక ధీరజ్ భద్రావతి విశ్వాని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. ఇక భద్రావతికి కాస్త తక్కువగా దెబ్బలు తగలడంతో తనకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇంతలోనే విశ్వాని హాస్పిటల్కి తీసుకువెళ్ళి వెంటనే డాక్టర్తో, చూడండి డాక్టర్, ఎలాగైనా మా విశ్వాన్ని కాపాడండి అని చెప్పి ఇక ధీరజ్ అనగానే అప్పుడు డాక్టర్, సరేనండి నేను లోపలికి తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ చేస్తాను, మీరేమీ కంగారు పడకండి అని చెప్పి డాక్టర్ విశ్వాని లోపలికి తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాడు. ఇక భద్రావతి, ధీరజ్, ప్రేమ అందరూ కూడా విశ్వ గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలోనే డాక్టర్ బయటికి వస్తాడు. ఇక డాక్టర్ని చూసిన ధీరజ్, భద్రావతి ఇద్దరు కూడా డాక్టర్ దగ్గరికి వెళ్ళి, చెప్పండి డాక్టర్, ఇప్పుడు నా మేనల్లునికి ఎలా ఉంది, ఏమీ పర్వాలేదు కదా అని అంటూ ఉంటే అప్పుడు డాక్టర్, లేదమ్మా, సరైన సమయానికి హాస్పిటల్కి తీసుకొచ్చారు కదా, తనకి ఎటువంటి ప్రాబ్లము లేదు, తను సేఫ్ అని చెప్పి ఇక డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక డాక్టర్ ఆ మాటలు విన్న భద్రావతి మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. వెంటనే తన రెండు చేతులెత్తి ధీరజ్కి దండం పెడుతూ, ఒరే ధీరజ్, నీ గురించి మీ ఫ్యామిలీ గురించి నేను తప్పుగా అర్థం చేసుకున్నానురా, కానీ ఈరోజు నన్ను నా మేనల్లుణ్ణి నీ ప్రాణాలకు తెగించి కాపాడావురా, నీ రుణం తీర్చుకోలేను అని చెప్పి ఇక భద్రావతి అంటూ ఉంటే అప్పుడు ధీరజ్ మాత్రం, చూడు పెద్దమ్మ, మేము కావాలని ఎవరికీ ఎటువంటి హాని చేయలేదు. కానీ మా నాన్న చేసిన తప్పుకి నువ్వు మాత్రం మా కుటుంబాన్నే శిక్షిస్తున్నావు. ఇప్పటికైనా మా కుటుంబం గురించి తెలుసుకో పెద్దమ్మ అని చెప్పి ఇక ధీరజ్ అంటూ ఉంటే అప్పుడు భద్రావతి, అవునరా, వెంటనే నేను ఇంటికి వెళ్ళి మీ నాన్నకి అమ్మకి నేను క్షమాపణ చెప్పాలి అని భద్రావతి అంటుంది. ఇక ధీరజ్ మాత్రం, లేదు పెద్దమ్మ, వెంటనే మీరు సేనాపతి మావయ్యకి ఫోన్ చేసి విశ్వ గురించి అసలు నిజాన్ని చెప్పండి అని ధీరజ్ అనగానే అప్పుడు భద్రావతి, నిజమేరా, మేమిద్దరం ఎక్కడికి వెళ్ళామని సేన కంగారు పడుతూ ఉంటాడు. వెంటనే ఈ విషయం అతనితో చెప్తాను అని భద్రావతి అంటుంది. ఇక ప్రేమ కూడా ధీరజ్కి క్షమాపణ చెప్తుంది. చూడు ధీరజ్, ఇదంతా నా వల్లే, ఆ కళ్యాణ్ నా డబ్బు నగలు తీసుకువెళ్ళడం వల్లే మనమిద్దరం ఇక్కడికి వచ్చాం. ఇప్పుడు అన్నయ్య అత్త ఇద్దరు కూడా మనల్ని వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చి ప్రమాదంలో పడ్డారు. ఇదంతా నా వల్లే కదా అని చెప్పి ప్రేమ బాధపడుతూ ఉంటే అప్పుడు ధీరజ్, చూడు ప్రేమ, నువ్వు వాడి చేతిలో మోసపోయావు, కానీ నువ్వేం చేస్తావు, వదిలేయ్ అని చెప్పి ఇక ధీరజ్ ప్రేమని ఓదారుస్తూ ఉంటాడు. ఈ విధంగా ధీరజ్ ప్రేమల కోసం వెళ్ళిన భద్రావతి విశ్వాని ప్రమాదం నుంచి కాపాడిన ధీరజ్, ధీరజ్కి క్షమాపణ చెప్పిన భద్రావతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.